ఓం జగత్కరవే నమః. ఓం జోమకేశాయ నమః. జగదాయ నమః. రుద్రాయ నమః. విక్రమ రుద్రాణం భూతపదే దానం హరితాదిగంబరాణమష్టమూర్తినాయకాయ సాత్వికాయ విద్విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. కంఠపర్జనవాజనం పదానం పాదం వచనం ప్రాణం పదం దేవాయ మహాదేవ అనుజాయ నమః. హరిజన పూజితం తమ దేవ గంధక్షాద్వర హర హర నమః. నేత్రదే నమః. అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. సహస్రదే నమః. అపవర్గ ప్రధానం అనంతానం ధారకానం పరమేశ్వరాయ నమః. పరమేశ్వరాయ నమో నమః. ఓం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తిస్వరూపిణే. ఇప్పుడు శ్రీమాత్రే నమః లేదా మహాగౌరీ నమః అనుకుంటూ చక్కగా పూజ చేస్తున్నది. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ. పూలు కూడా పూజ చేస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ. ఓం ధ్యానం సింధూరారుణ విగ్రహాం త్రిజరా మాణిక్యమౌళీశ్వర తారాడాయక శేఖరాం శృతముఖే భావీన వక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నశిఖం రక్తోత్పలం బిభ్రతీం లోంజాం రత్నకటస్థరక్తజరణాం ధ్యాయత్ పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం తులభాగాంగులపుష్పభారజాపాం మణిమాదివిరావృతాం మధోకయః విద్యే విభావయే భవానీం ధ్యాయే పద్మాసనస్తాం వికసితవదనాం భక్తపత్రాజితాక్షీం హేమాభాం వేదపత్రాం కరకలదేవ పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం అక్షరం రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలదుర్గతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమవిలేపనాబలికుటుంబికల్కారికాం సగంధహరితాక్షరాం త్రిజాపభాషాంకుశాం శేషజనమోహణే వృణబాల్యపురోత్పలాం జపాకుశమభాసురాం జపవిధో స్మరేతంబికాం. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తిస్వరూపిణి రాజరాజేశ్వరి పరాభట్టారికా కామేశ్వరాంగళయ మహాత్రిపురసుందరి శివాశక్తి పరాదేవత గౌరీ మమాజాహరణాడే తక్షతే కవలే ధ్రువదేశాచతుష్పదేస్తాపదే బభూరి సహస్రాక్షర పరమే వ్యోమన్ మహాగౌర్యై నమః. ఖడ్గం చక్రజాపురం చండీం శిరః శంఖం సందదతేం గరజరాం సర్వాంగభూషాం నీలాస్మద్యుతమాస్యమాదశకాం దేవే మహాకాళికాం యామస్తో సుపతే హరో కమలజ హంతుం మధం కైటభో జయంతే మంగళాకాళీ కాళీ కపాలిని ఉదాక్షరాత్రి స్వాహా సురా నమోస్తుతే. జయత్వం దేవ చాముండ జయ భూతార్తిహారిణే జయ సర్వగతే దేవి కాళరాత్రి నమోస్తుతే. శరణాగతీనార్థపరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ప్రేరః వరగ్రంథిదేవతాయ నమో నమః. శివాయ నమః. తోరణాల మీద పూజ చేయండి. శివాయ నమః. ప్రథమ గ్రంథిం పూరయామి. శాంతాయ నమః. ద్వితీయ గ్రంథిం పూరయామి. మహాదేవాయ నమః. తృతీయ గ్రంథిం పూరయామి. వృషభధ్వజాయ నమః. చతుర్థ గ్రంథిం పూరయామి. గౌరీశాయ నమః. పంచమ గ్రంథిం పూరయామి. రుద్రాయ నమః. షష్ఠ గ్రంథిం పూరయామి. పశుపతये నమః. సప్తమ గ్రంథిం పూరయామి. భీమాయ నమః. అష్టమ గ్రంథిం పూరయామి. త్ర్యంబకాయ నమః. నవమ గ్రంథిం పూరయామి. నీలలోహితాయ నమః గ్రంథిం పూరయామి. హరాయ నమః. ఏకాదశ గ్రంథిం పూరయామి. స్మరహరాయ నమః. ద్వాదశ గ్రంథిం పూరయామి. భర్గాయ నమః. దశాదశ గ్రంథిం పూరయామి. స్వయంభువే నమః. చతుర్దశ గ్రంథిం పూరయామి. సర్వాయ నమః. పంచదశ గ్రంథిం పూరయామి. సదాశివాయ షోడశ గ్రంథిం పూరయామి. ఈశ్వరాయ నమః సప్తదశ గ్రంథిం పూరయామి. ఉగ్రాయ నమః అష్టాదశ గ్రంథిం పూరయామి. శ్రీకంఠాయ నమః ఏకాదశ గ్రంథిం పూరయామి. నీలకంఠాయ నమః గ్రంథిం పూరయామి. మృత్యుంజయాయ నమః ఏకవింశతి గ్రంథిం పూజయామి. కేదారేశ్వర స్వామినే నమః. నానావిధ పరిఫల సపరివార స్వామి దేవతాజీ నమః. కేశవాయ నారాయణ మాధవాయ గోవిందాయ విష్ణవే నమః. ప్రచోదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. మృత్యుంజయాయ నమః. నిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. దాక్షాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. హరజ శ్రీకృష్ణాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరపూజాం సమర్పయామి. చెప్పండి. కార్తీక దామోదరాయ నమో నమః.
కార్తీక దామోదరాయ నమో నమః.
దీపం దగ్గర వేసి అక్షత నమస్కారం చేసుకోండి. సాక్షాత్ దేవ ప్రత్యక్ష దీపం సమర్పయామి. అదధూపం నైవేద్యం. నైవేద్యాలు దగ్గర పెట్టేసుకుందామా? ఓం వనస్పతే భవద్దివ్యే నానాగంధే శ్రీమితః ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. సమర్పయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం సమర్పయామి. అదధూపం సమర్పయామి. నైవేద్యో నమో నమః. కొబ్బరికాయ టెంకాయ కొట్టే రాడ్డు, కొబ్బరి నీళ్ళు పట్టుకోవడానికి గిన్నె.
అది టెంకాయ కొట్టుకుని
ఈ లోపల పోవాలనా? నాకు తీసుకురా.
కొనుక్కో.
ఫోను
అది నీళ్ళు పట్టుకోవడానికి గ్లాస్ తీసుకో.
మా నీళ్ళు పట్టుకోవడానికి గిన్నె కూడా తీసుకోరా.
బౌల్ తీసుకో, చెంబైనా తీసుకో, వెడల్పాటి గిన్నె
గ్లాస్ కాదులే కానీ వెడల్పాటి గిన్నె తీసుకో ఏదన్నా.
వెడల్పాటి గిన్నె అనుకో.
తీసుకో, తీసుకో ఏదో ఒకటి గిన్నె,
అది కాదు మా,
బౌలు
గిన్నె బాబా.
అది కాదు, చిన్న బౌల్ అంటే ఆ పక్క
ఇటు పోయి పక్క
రా.
గుంట గిన్నెలల్లా ఎత్తుకోరా.
అది సరిపోద్ది, అది సరిపోద్ది.
అది వద్దులే.
చాలా ఇద్దరు దండం పెట్టుకొని చిరవ టెంకాయ కొట్టండి. ముందు మీరు కొట్టండి. నువ్వు కూడా కొట్టమ్మా.
నైవేద్యాలను ముందు పెట్టుకోండి అమ్మా. దాంట్లో అది పొంగలి కాస్త తిప్పండి, గరిటె తిప్పండి దాంట్లో. అంతే. నెయ్యి వేసారా పొంగల్లో? రైట్. గరిటె పక్కన పెట్టేసుకోమ్మా. నైవేద్యాలు అదేంటది? మూత తీయలేదు. తీయండి, అది కూడా నైవేద్యమే కదా. దాంట్లో కూడా హస్తం తీసేసేయండి. పంచామృతం ముందు పెట్టుకోండి. పంచామృతం కూడా గరిటె తీసేసేయండి. ఓం భూర్భువస్సువః. చాలమ్మా, చాలు, వదిలేయండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్య అర్ఘం దత్యర్భంతయామి అమృతపుష్ప అమృతపుష్పణమసే శ్రీ మహాగౌరీ సమేత శ్రీ కేదారేశ్వర స్వామినే నమః. ఇంద్రాదష్టదిక్పాలక దేవత లక్ష్మీనారాయణ వాణీ హిరణ్యగర్భ దేవత ఆవాహిత దేవీ దేవతాయే నమో నమః. కేదారేశ్వర స్వామినః పూజా అనంతరః దేవ్యాः ప్రీతికర పూజా అనంతర తత్కాలికనారికేలకంఠాన్ కదలీ నివేదన పంచామృత నైవేద్యం చిత్రాన్న మహానైవేద్యం గూఢోపహార మహానైవేద్యం మాస నివేదన అమృతబలాన్ అమృతోపహార మహానైవేద్యం సమర్పయామి. 5 సార్లు చేజుడించండి. ఓం ప్రాణాయ స్వాహ మహాగణాధిపతి సమర్పయామి. ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. తాంబూలాన్ని సమర్పయామి. అదమంగళ నీరాజనం తాంబూలం సమర్పయామి. ఆ పండండి ఒకసారి తాకండి, ఈ లెక్క ఉండేయండి తాకండి ఒకసారి. అధ నైవేద్యం అదా మంగళ నీరాజనం. మా కర్పూరం తీసుకున్నాను. ఓం హిరణ్యపాత్రం దదా పూర్ణం దధాతి వదవ్యోధానేన ఏకదా బ్రహ్మణముపహారతే ఏకదైవ యజమాన ఆయుష్యేషా దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ్యే నమోస్తుతే. గౌరీ కేదారేశ్వరాయ నమః. మహాగణాధిపతయే నమః. సకలదేవతావాహిత దేవీ దేవతాయ నమః. మంగళ నీరాజనం దర్శయామి. హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర గౌరీ కేదారేశ్వర స్వామినః కార్తీక దామోదర వరద గోవింద గోవింద.
గోవింద.
చెప్పండి. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. వేదాక్షసమన దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అనుగ్రహ ప్రసాదేన యజమానస్య దంపత్యోః కుమారస్య సహ కుటుంబానాం ఆయురారోగ్య ఆనందకర సుఖజీవన యోగ్యత సిద్ధిరస్తు సంపూర్ణ గౌరీశ్వరానుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. పెట్టండి. బయట ఇక్కడ పెడతాను, మళ్ళీ ఒకసారి ఇక్కడ పెడతాను. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపే భుజః. గౌరీ కేదారేశ్వర రక్ష, పరమేశ్వర రక్ష. ఇవ్వండి. పార్వతీ పరమేశ్వరానుగ్రహ ప్రసాదం సర్వకాల సంపూర్ణ పార్వతీ పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. చేతికే మెడలో నా కుడి చేయబట్టమ్మా. దీన్ని ముడి దీన్ని తీస్తే వస్తుంది. నువ్వు కూడా కుడి చేయబట్టమ్మా. ఏం కావాలా? హారతి తీసుకోరా? చిన్నాడు నువ్వు కూడా కుడి చేయబట్టు. లక్ష ఇలా పట్టుకో. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. ఓం గౌరీ మమాయాచరణానే దక్షత్రే కపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షర పరమే వ్యోమన్న మహాగౌరీ దేవతా రక్ష. నిరంతే మంగళకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. మహాగౌరీ కేదారేశ్వర అనుగ్రహ ప్రసాద సరస్వతి అనుగ్రహ సిద్ధిరస్తు. అఖండ సరస్వతి అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. దీర్ఘసుమంగళీ భవంతి అక్షతలే. రైట్. పట్టుకోండి.
ఇప్పటి వరకు కూడా మనం కేదారేశ్వర స్వామి వారి నోముకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు జరుపుకున్నాము. ఇప్పుడు అసలు ఈ నోము ఎందుకు చేయాలి, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి, దాని వైభవం ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మన భూభాగానికి ఈశాన్య భాగంలో చక్కగా కూడా వెండి కొండలతో బంగారు వర్ణములో కలిగినటువంటి ఒక పెద్ద పర్వతము ఉన్నదట. అదే శ్రీ పార్వతీ పరమేశ్వరుల యొక్క నివాసం ఉండేటువంటి స్థానం కైలాసము. అటువంటి కైలాసములో జగతపితరు వందే పార్వతీ పరమేశ్వరు. ఈ జగత్తుకంతటికి కూడా తల్లి తండ్రి అయినటువంటి పార్వతీ పరమేశ్వరుడు స్థిరనివాసంగా ఉంటారు ఆ కైలాసంలో. ఆ కైలాసంలో పార్వతీ పరమేశ్వరుడితో పాటుగా నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, చండీశ్వరుడు, అలాగనే గణపతి, సుబ్రహ్మణ్యుడు, అనేక రకాల వారి యొక్క సపరివారం అంతా ప్రమదగణాలన్నీ కూడా ఆ కైలాసంలోనే ఉంటారన్నమాట. మరి అది కార్తీక మాసవడం చేతను ముక్కోటి దేవతలందరూ కూడా ఆ యొక్క కైలాసంలోనే ఉన్నారు. అదే సందర్భంలో ముక్కోటి దేవతలందరూ కూడా స్వామివారిని, అమ్మవారిని అనేక రకాలుగా ఆరాధన చేస్తూ ఉన్నారట. మరి వారి వారి యొక్క కళలను బట్టి వారు అమ్మవారిని, స్వామివారిని ఆరాధన చేస్తున్నారు. మరి నృత్యము చేసేవారు నృత్యపరంగా గాను, గానము చేసేవారు గానపరంగా గాను, మరి అలాగనే పూజలు చేసేవారు పూజా విధానంగా గాను, భజన చేసేవారు సంకీర్తనలు భజన చేస్తూను, అలాగనే అనేక మంది అనేక రకాలుగా స్వామివారిని, అమ్మవారిని అర్చన ఆరాధనలు ఇత్యాది ఉపచార పూజలన్నీ కూడా జరుపుతూ ఉన్నారు. ఇటువంటి తరుణంలో స్వామివారి యొక్క భక్తుల్లో ఒక భక్తుడైనటువంటి నందికేశ్వరుడు అనేటువంటి ఒక భక్తుడు వీరందరికంటే కూడా ఎక్కువగా నేనే స్వామివారిని మెప్పొందించాలా అని చెప్పి వారు కాస్త వారు ఏం చేస్తారంటే వికట నృత్యాన్ని చేస్తారట. వికట నృత్యము అంటే సాధారణంగా చేయవలసినటువంటి నృత్యము కాకుండా దానికి వ్యతిరేక దిశలో, అంటే మన భాషలో చెప్పాలంటే చిందులు వేస్తూ నాట్యం ఆడినాడట. అలా చిందులు వేస్తూ నాట్యం ఆడేసరికి కుప్పిగంతులుగా నాట్యాన్ని చేసేసరికి అక్కడ ఉండేటువంటి వారందరూ కూడా వీరి యొక్క నృత్యాన్ని చూసి నవ్వుకుంటూ ఉన్నారు. వారి నాట్యాన్ని చూసి పార్వతీ పరమేశ్వరులతో సహా అందరూ కూడా వీరు నాట్యమాడుతున్నంతసేపు కూడా, నృత్యము చేస్తున్నంతసేపు కూడా మరి హాయిగా నవ్వుకుంటూ ఉన్నారట. మరి ఆ కైలాసమంతా కూడా నవ్వులతో నిండిపోయింది. అటువంటి తరుణంలో పరమేశ్వరుడు ఆ నందికేశ్వరుని పిలిచి, మజన, నీ వలన మేమందరం కూడా ఎంత హాయిగా నవ్వుకున్నాము కదా, కావున మీరందరూ కూడా చక్కగా కూడా నీ యొక్క కారణం చేత మేమందరం నవ్వుకున్నాము కనుక నీకు ఏ వరము కావాలనో కోరుకో, అనుగ్రహించెదను అని చెప్పి ఆ నందికేశ్వరుడికి చెప్తారట పరమశివుడు.
పాప అట్రా ఇటు కూర్చో, వీడియోలో కనిపి దా ఇటు కూర్చో. తర్వాత ఏడ కూర్చో.
అప్పుడు ఆ నందికేశ్వరుడు, స్వామి మీరు నాకు వరాన్ని వసగనారు కదా, ఆ వరం ఏమిటయ్యా అంటే నేనేమి కోరుకుంటున్నానయే, నిత్యము కూడా ఈ కైలాసంలోనే స్థిరనివాసం ఉంటూ ఎప్పుడూ కూడా మీ సేవలు చేసుకునే భాగ్యాన్ని కల్పించమని కోరుకుంటున్నాను. దానికి ప్రతిఫలంగా ఆ భోలాశంకరుడు తథాస్తు అని చెప్పి కూడా ఆ వరాన్ని ఇస్తాడనమాట. అటువంటి తరుణంలో ఈ యొక్క నందికేశ్వరుడు మరి కృతజ్ఞతగా స్వామివారు అమ్మవారు పక్క పక్కన కూర్చుని చక్కగా ఆ పూజాది కార్యక్రమాలను స్వీకరిస్తున్నటువంటి తరుణములో అంతటి ఆనంద సమయంలో ఈ నందికేశ్వరుడు స్వామివారిని అమ్మవారిని పక్కపక్కన కూర్చొని ఉంటే అమ్మవారిని విడిచిపెట్టేసి స్వామివారికి మాత్రమే ప్రదక్షిణ గావించినాడట. అలా గావించేసరికి అమ్మవారికి బాధ కలుగుతుంది. ఎందుకంటే భార్యాభర్తలు ఇరువురు కూడా ఒక దగ్గర ఉంటేనే వారి మధ్యలోనే ఏ వస్తువు తీసుకోకూడదు, ఇవ్వకూడదు మరి అనేటువంటి అనేక రకాలుగా కూడా మనం చెబుతూ ఉంటాం. ఎందుకంటే వారి దాంపత్యం అనేటువంటిది అలా ఉండాలి, వారి మధ్యలో ఇది ఉండకూడదు. అలాగనే ఈ నందికేశ్వరుడు ఏం చేస్తాడంటే స్వామివారు అమ్మవారు కూర్చొని ఉంటే అమ్మవారిని విడిచిపెట్టేసి స్వామివారికి మాత్రమే ప్రదక్షిణ గావించినాడట. మరి అలా గావించేసరికి పరమశివుడేమో ఉప్పొంగిపోతూ ఉన్నాడు, అమ్మవారికి ఏమో బాధ కలుగుతూ ఉంది మనస్సులో. చివరికి ఆ అమ్మవారు ఆ ప్రదక్షిణ పూర్తయిన తదుపరి ఆ యొక్క పరమశివుడిని అడుగుతుందట, ఓ పతిదేవ, ఓ పరమేశ్వర, ఇది మీకు ఎంతవరకు సమంజసంగా ఉంది? మీ భక్తుడు ఇలా చేసినారే, నన్ను ఇలా బాధ పెట్టినారు, నా మనస్సుని ఇలా చేయవచ్చునా? మన ఇరువురం కూడా ఒక ఆసనం మీద ఉన్నప్పుడు మమ్మల్ని విడిచిపెట్టి మిమ్మల్ని మాత్రమే ప్రదక్షిణ గావించినారే, ఇది ఎంతవరకు సమంజసము అని చెప్పి అమ్మవారు అడగగా దానికి ఆ పరమశివుడు ఆయన భక్తుల పాలిట పెండ్రి, ఎప్పుడూ కూడా ఆయన భక్తుల వైపే ఉంటాడట. మరి సమాధానం చెబుతున్నాడు, దేవి, ఈ యొక్క భక్తుడికి నీకు అవసరము లేదు. అవసరం లేదంటే అతనికి అష్టైశ్వర్యాలు అవసరం లేదు, ధనకనక వస్తువాహనాలు అవసరం లేదు, అతనికి డబ్బు అవసరం లేదు, కీర్తి ప్రతిష్టలు అవసరం లేదు, అసలు ఏమీ అతనికి కూడా భోగభాగ్యాలు అసలు అవసరం లేదు. అతనికి కావలసినదల్లా ఒక మోక్షం మాత్రమే, అది నాయందు మాత్రమే అతనికి దొరుకును. కావున నీ అవసరం లేదని సంగ్రహించి నిన్ను విడిచిపెట్టి నాకు మాత్రమే ప్రదక్షిణ చేసినారని ఆ యొక్క అమ్మవారికి పరమశివుడు చెప్పినాడట. అప్పుడు అమ్మవారు బాధపడి, మరి నా అవసరము లేనప్పుడు నేనెందుకు ఈ కైలాసంలో ఉండవాలా అని అమ్మవారు ఏం చేస్తుందంటే తన శక్తిని తీసుకుని మరి ఆ కైలాసాన్ని విడిచి మరి అమ్మవారు అంటే ముక్కోటి దేవతల యొక్క సమక్షంలో ఈ యొక్క అమ్మవారికి ఇలా జరిగేసరికి ఆవిడ మనసులో ఆ బాధను తట్టుకోలేక నన్ను నా భర్తను ఒక భక్తుడు వేరు చేశాడనేటువంటి బాధను తట్టుకోలేక ఆ అమ్మవారు ఆ కైలాసాన్ని విడిచి భూమి మీదలో ఉండేటువంటి గౌతమ మహాముని యొక్క ఆశ్రమానికి చేరుకుంటుంది. ఎప్పుడైతే ఆ గౌతమ మహాముని యొక్క ఆశ్రమానికి చేరుకుంటుందో ఆ గౌతమ మహాముని చక్కగా కూడా అప్పుడే అడవికి వెళ్ళి ఆ అడవిలో ఉండేటువంటి హోమానికి కావలసినటువంటి ఆ యొక్క ఏవైతే సమిత పుల్లలు కావాలి అన్ని తీసుకుని వస్తున్నాడట.
అమ్మదా లాక్ తీ.
తీసుకుని వస్తూ ఉంటే ఆ యొక్క తపోవనం, ఆ యొక్క గౌతమ మహాముని యొక్క ఆశ్రమం అంతా కూడా ఎంతో వైభవంగా కూడా విరాజిల్లుతూ ఉన్నది.
యూట్యూబ్.
ఎవరో నా ఆశ్రమానికి గొప్పవారు విచ్చేసినారని ఆ యొక్క పరుగు పరుగున వచ్చి చూడగా సాక్షాత్ జగన్మాత ఆ యొక్క ఆశ్రమంలో ఉంటుంది. అలా ఉండేసరికి పార్వతీమాతను ఏమిటి తల్లి నీవు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అని అడగగా, అయ్యా మరి ఆ మునివర్య ఈ విధంగా జరిగిందయ్యా, కైలాసం ఇబ్బందులు నేను ఎదుర్కొంటున్నానో కాస్త మనసు బాధ వేసింది. మరి ఇప్పుడే కాదు, ఇక ఎన్నడూ కూడా ఏ భక్తుడు కూడా నన్ను నా స్వామిని విడదయ్యలేనటువంటిది, వేరు చేయలేనటువంటిది ఏదైనా కూడా ఒక పరిష్కార మార్గాన్ని తెలుపమని ఆ మునివర్యుల వారిని అడిగినారట ఈ అమ్మవారు. అడిగిన వెంటనే ఆ మునివర్యులు గౌతమ మహాముని, అమ్మా కేదారేశ్వర నోము అనే ఒక నోము ఉన్నది తల్లి, దానిని కనుక ఆచరించినట్లయితే తప్పక పరమశివుడు ప్రత్యక్షమవుతాడమ్మా. అప్పుడు నీవు స్వామివారిలో శరీరంలో అర్ధభాగాన్ని కోరుకోవమ్మా. ఇక ఎన్నడూ ఎప్పుడూ ఎవరు మిమ్మల్ని వేరు చేసేటువంటి విధానమే లేకుండా ఉంటుంది. అర్ధభాగాన్ని కోరుకుంటే అర్ధనారీశ్వరులు అవుతారమ్మా. అప్పుడు సగం మీరు ఉంటారు, స్వామివారు ఉంటారు. ఎవరికి పూజ చేసినా కూడా ఇద్దరికి చెందుతుంది, ఎవరికి నైవేద్యం పెట్టినా, ఎవరికి ప్రదక్షిణ చేసినా ప్రతిదీ కూడా ఇద్దరికి చెందుతుందమ్మా. కావున మిమ్మల్ని ఇరువురిని ఎవరు వేరు చేయలేరు అని చెప్పినారట. అప్పుడు ఈ పార్వతీమాత కార్తీక మాసంలోనే ఎంతో గొప్పగా వైభవంగా నిష్ఠగా కార్తీక దామోదరుడు స్వరూపంలో ఉండేటువంటి ఆ కేదారేశ్వరుని నోమును ఆచరించింది. అలా ఆచరించేసరికి అప్పుడు స్వామివారు ప్రత్యక్షమైన వెంటనే స్వామివారి శరీరంలో అర్ధభాగాన్ని కోరుకుంటుంది. అప్పుడు ఆయన అర్ధనారీశ్వరుడిగా కూడా చక్కగా కూడా ఆయన రూపం దాలుస్తాడనమాట. ఆనాటి నుండే కూడా మనమందరం కూడా ఆయన బిడ్డలం కావున అర్ధనారీశ్వర తత్వం అనేటువంటిది ఏర్పడింది. ఇప్పటికీ కూడా అందుకనే భర్తలో సగం భార్య అనేటువంటిది కూడా చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. మరి ఆనాటి నుండి అమ్మవారు స్వామివారు కైలాసానికి వెళ్ళిపోయారు ఆనందంగా. మరి ఈ విషయాలన్నీ కూడా చక్కగా కూడా వజ్రదంతుడు అనేటువంటి గంధర్వుల ద్వారా, ఈ వజ్రదంతుడు అనేక మంది గంధర్వుల ద్వారా కూడా భూమి మీద ఉండేటువంటి మరి ఆ యొక్క ఉజ్జయిని పట్టణాన్ని పరిపాలిస్తూ ఉండేటువంటి ఆ వజ్రదంతుడికి తెలిసిన తర్వాత అతను ఈ వ్రతాన్ని ఆచరించి మహారాజైనాడట, సార్వభౌముడిగా కీర్తి ప్రతిష్టలు పొందినాడు. మరి ఆ నోటా ఈ నోటా పాకి మహారాజు గారు సార్వభౌముడైనాడు ఈ నోమును నోచి అని చెప్పగా ఆ యొక్క ఉజ్జయినిలో పట్టణంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా మరి ఎంత గొప్ప మహిమాన్విత నోము ఆ వ్రతము అని చెప్పి కూడా అందరూ చెప్పుకుంటున్నారట. వారిలో ఆ ఉజ్జయినిలో ఒక శెట్టి గారు ఉండేటువంటి వారు వైశ్యులు. ఆ వైశ్యులకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పెద్దమ్మాయి ఏమిటే పుణ్యవతి, రెండవ కుమార్తె పేరు భాగ్యవతి. వీరు ఇరువురు కూడా మహాశివభక్తురాళ్ళట. వారు ఇరువురు కూడా వీళ్ళు వారి తండ్రి గారి దగ్గర, నాన్నగారండి మేము ఈ కేదారేశ్వర నోమును ఆచరిస్తామండి, అనుమతి ఇవ్వమని అడుగగా, అమ్మా మనకి తినడానికి తిండి లేకపోయినా కదా తల్లి, నేను ఎక్కడ ఈ పూజా కార్యక్రమాలు సామాగ్రి ఏర్పాటు చేసేదమ్మా అని చెప్పి ఆయన బాధపడుతుంటే, మీరు బాధపడవలదండి, మేము అనుమతిని మాత్రమే అడిగినాము అని అడగగా, అనుమతి ఏముందమ్మా, తప్పక చేసుకోండి మీ శక్తి మేరకు అని చెప్పినారట. ఆ యొక్క ఎవరైతే ఆ వైశ్యుడు ఆ శెట్టి గారు చెప్పిన వెంటనే వీరిరువురు కూడా ఉజ్జయిని పట్టణంలోనే ఒక పెద్ద మర్రి చెట్టు కింద కూర్చొని ఆ స్వామివారిని మరి ఆయననే స్వామివారిగా భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా ఆ నోమును ఆచరిస్తున్నారు. మరి చక్కగా కూడా ఆ పరమశివుడే వీరి యొక్క మనస్సుకు మెచ్చి వీరి యొక్క భక్తి భార్యను రాజ్యం పంపించేస్తున్నారు. ఈ యొక్క కూడా చెప్పగా ఆవిడ బాగా బాధపడుతూ కాస్త అన్ని ద్రవ్యాలని ఆచరించండి, మీకంతా కూడా పూర్వ వైభవం మీకు కలుగుతుందని కూడా చెప్పిన వెంటనే కూడా అప్పుడు ఆ పిల్లవాడు వెళ్ళి తన పెద్దమ్మకు విషయం చెప్పగా ఆ పిల్లవాడి చేతనే ఆ యొక్క ఆచరింపజేసి ఆ రక్షాధారాన్ని ఆ పిల్లవాడి చేతికి కట్టి కాస్త ధన సహాయాన్ని మరలా రక్ష ద్వారా పరమేశ్వరుడి యొక్క రక్ష అనుగ్రహం చేత తాను అయితే అన్నీ పోగొట్టుకున్నాడో మాయమైపోయాయో అదే ప్రదేశానికి రావడం చేత అన్నీ కూడా మరలా అతనికి లభ్యమైనాయట. వాటన్నిటినీ కూడా తీసుకొని బోయవాని గృహం వద్దకు వెళ్ళి తన తల్లికి ఈ విషయమంతా కూడా తెలియజేసినాడంటే పిల్లవాడు. అప్పుడు ఆ భాగ్యవతి ఆ పరమశివుణ్ణి కేదారేశ్వరుని అపరాధమైపోయింది తండ్రి, మరలా నా పునర్వైభవాన్ని నాకు అనుగ్రహించవయా, నా భర్తను రాజ్యాన్ని మరలా అనుగ్రహించవయా, ఇక ఎప్పుడూ కూడా పొరపాటు చేయాలని నమస్కారం చేసుకొని అప్పుడు అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా కేదారేశ్వరుడు ఆచరించిందో తత్ఫలితంగా కూడా ఆ రోజు చక్కగా కూడా పరమశివుడు ఆ చోళభూపాలుడికి కూడా చక్కగా కూడా స్వప్నంలో కనిపించి, నాయనా నీ భార్యా బిడ్డలను తోడుకుని మరలా నీ రాజ్యానికి వెళ్ళి మరలా సుభిక్షంగా ఉండండి, నా అనుగ్రహంతో ఎల్లవేళలా ఆనందంగా ఉండండి చెప్పగా అప్పుడు ఈ చోళభూపాలుడు కూడా మరలా తెల్లవారుగానే భార్యా బిడ్డలు ఎక్కడున్నారా అని వెతుక్కుంటూ వచ్చి తన భార్య అయినటువంటి భాగ్యవతిని కుమారుణ్ణి కూడా తీసుకుని మరలా రాజ్యానికి వెళ్ళి చక్కగా కూడా ఆ యొక్క రాజ్యాలన్నీ కూడా ఈ పుణ్యవతి దంపతులు భాగ్యవతి దంపతులు ఇరువురు కూడా వారి జీవించినంత కాలము కూడా ప్రతి సంవత్సరము కూడా కేదారేశ్వర నోమును ఆచరిస్తూ ఆచరిస్తూ చక్కగా కూడా పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొంది చక్కగా అలాగనే వాళ్ళ పిల్లలకి అందరికీ కూడా వాటిని ఆచరింపజేస్తూ వారి వంశ వృద్ధి చెందుతూ అందరూ కూడా ఆయురారోగ్య ఆనందాలతో సుఖ సంతోషాలతో కూడా ఆ పరమశివుడి యొక్క కేదారేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కూడా చక్కగా సుఖంగా సుఖ సంతోషాలతో ఆ జీవనాన్ని కొనసాగించారని కూడా ఈనాడు చక్కగా ఈ కేదారేశ్వర నోము గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ కేదారేశ్వరుడు అంటే సాక్షాత్తు ఆ పరమశివుడు ఎంత గొప్పవాడయా అంటే పార్వతీమాత చేసినటువంటి నోము ఈ నోము ఎంత మహోత్కృష్టమైనటువంటి, ఎంతో మహోత్కృష్టమైనటువంటి నోము ఈ నోము అనేటువంటిది అనమాట. కాబట్టి చక్కగా కూడా మనమందరం కూడా ఈరోజు ఆచరిస్తున్నామంటే మన పెద్దవాళ్ళు మనకి ఇచ్చారంటే దానిని గొప్ప వరంగా మనం భావించాలి. చక్కగా మనమందరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ నోమును ఆచరిస్తున్నాము కనుక ఎల్లవేళలా ఆ సాంబ సదాశివుడు ఆ కేదారేశ్వరుడు అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని ఈ మాసంలో పరమశివుణ్ణి కార్తీక దామోదరుడు అనేటువంటి పేరుతో పిలుస్తారు. చక్కగా కూడా ఆయన నామస్మరణ చేసి చక్కగా మనం కూడా ఈ నోమును ఇంతటితో ముగిద్దాం. అందరూ చెప్పండి, కార్తీక దామోదరాయ
కార్తీక దామోదరాయ
త్రయంబకేశ్వరాయ నమో నమః.
త్రయంబకేశ్వరాయ నమో నమః.
కార్తీక దామోదరాయ త్రయంబకేశ్వరాయ నమో నమః.
కార్తీక దామోదరాయ త్రయంబకేశ్వరాయ నమో నమః.
కార్తీక దామోదరాయ
కార్తీక దామోదరాయ త్రయంబకేశ్వరాయ నమో నమః.
త్రయంబకేశ్వరాయ నమో నమః. హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ. శంభో శంకర.
ఓం.
ఓం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
నమస్కారం చేసుకుని ఆ అక్షంతలు కొన్ని కలశం మీద ఇక్కడ వేసి రెండు అక్షంతలు తలపైన వేసుకోండి. గౌరీ కేదారేశ్వరానుగ్రహ ప్రసాదేన యజమానస్య సంకల్పిత సకల కార్య అనుకూలక దిగ్విజేతాసి ద్వారా గౌరీ కేదారేశ్వర సంపూర్ణత పూజా అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు. సంపూర్ణ ఆయురారోగ్య ఆనందకర జగదీవన యోగ్యత సిద్ధిరస్తు. శ్రీమంతో మహంతోణ గురున్హంతు. ఇప్పుడు పూజాం కరిష్యే. తత్ర వాక్షాలయామి రామ్రాజ్యామి గీతం శ్రావయామి వాచాం వర్ణయామి ఆంధ్రార్పణామి రాజోపచార భక్తోపచార దేశోపచార శిక్షోపచార షోడశోపచార పూజాం సమర్పయామి. సంపూర్ణ పరమేశ్వర పరమేశ్వరి
అపరాధ
సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోజ మాం మత్వా క్షమస్వ.
క్షమస్వ.
గౌరీ సమేత కేదారేశ్వర నమో నమః.
గౌరీ సమేత కేదారేశ్వర నమో నమః.
సదా పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం.
పాహి మాం రక్ష.
మూడు సార్లు ఇలా లెంపకాయలు, మూడు సార్లు మొట్టికాయలు చేసుకుని తెలిసి తెలియక అపరాధం చేస్తే తండ్రి నీ బిడ్డలం కావున సర్వకాల సర్వావస్థల యందు తోడై నేడై నీవే ఉండి చల్లగా మమ్మల్ని కాపాడుతూ ఉండవయా, మమ్ములను మా పిల్లలను మా వృత్తి వ్యాపార ఉద్యోగాలను అని చెప్పి చక్కగా నమస్కారం చేసుకొని హర హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర హర.
అక్క స్టూల్ ఇవా?
ఆరోగ్య ఆనందకర
స్టూల్ స్టూల్ అక్క స్టూల్ ఆంటీకి ఇస్తా.
కొంచెం.
పావనకం శుభం. ఓం భవతి శతాయత్పురుషస్య తేంద్రజ ఆయుష్యేంద్రజ ప్రతిష్టతే సుమంగళేరజం మధోరివాగం సవేదవస్యత సౌభాగ్యమస్య దత్వాయాధాస్తం విపరేతన శతమానం భవతి శతమనందం భవతి శతమేశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. సంపూర్ణ కేదారేశ్వర స్వామినః అనుగ్రహ ఫలప్రసాదేన అనయార్థం పత్యోః శతవర్షేణ మనశ్శాంతిపూర్వక ఆనందకర సుఖజీవన యోగ్యతా సిద్ధిరస్తు. తథాస్తు. అఖండ మహాసరస్వతి మేధా దక్షిణామూర్తి అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. సంపూర్ణ పార్వతీ పరమేశ్వరానుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు. కార్తీక దామోదర పరిపూర్ణత అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. తర్వాత ఇంకేమి కార్యక్రమం.
<laughs>